వాని పొలము ఆ సంవత్సరంలో భయంకరంగా, అంటే విపరీతంగా మిత లేకుండా పండిపోయిందంట పంట. అంతకుముందే వానికి పండిన పంటలన్నీ కొట్టులో కొట్టు కట్టి 10, 20, 30 కొట్లని కూర్చిపెట్టేసి ఉన్నాడు. ఈసారి పండిన పంట నేను ఏం చేసేది, నాకు స్థలం లేదే వాటిని పోసి పెట్టేదానికి అని బాధపడుతూ ఇంకొక చోట పెద్ద కొట్టు బాగా విశాలంగా కట్టేసి దాంట్లో పోసేస్తానని పోసేసి ఆ రాత్రి మనసులో అనుకున్నాడంట, మనం బయట పడకుండానే ఇక మీదట మనం పొలాన్ని సేద్యపరచుకుని ఉండేది తినేసి మనం చచ్చిపోతాము, కావాల్సిన ధనం మనకు 10 తరాల వరకు ఉంది, ఏం భయం లేదని తనలో తాను మెచ్చుకొని సంతోషపడుతున్నాడంట. అప్పుడు పైనుంచి ఒక శబ్దం వస్తుంది, వాడికి వినబడుతుంది, మూర్ఖుడా, పనికిరాని వాటిని గురించి నువ్వు మెరిసిపోతున్నావు, ఈ రాత్రికి నీ ప్రాణం నీలో నుంచి తను సృష్టించిన సృష్టికర్త దగ్గరకు పోతుంది, అంటే నీ ప్రాణం తీయబడుతుంది. నువ్వు సంపాదించుకున్నవి ఎవరి వశం అవుతుంది? కొంచెం ఆలోచన చేసావా? నువ్వు ఎత్తుకొని పోతావా? ఈ భూమి నీకు శాశ్వతం అని అనుకున్నావా? వెళ్ళిపోతుంది నీ ప్రాణం నీలో నుంచి అని దేవుడు చెప్పాడు. చెప్పి కొంతసేపు తర్వాత ప్రాణం పోయింది, చనిపోయాడు. తెల్లవారికి చూస్తే ప్రేతం ఒక చోట ఉంది. ఇది కమ్ముకొని, ఇది నాకు, అది నీకు, ఆ ఊర్లో ఉండేది నాకు, ఈ కొట్టు నాది, ఆ కొట్టు నాది అని ఒకరికొకరు కొట్లాడుకొని ఆస్తి కోసం ఊర్లో ఉండే వాళ్ళందరూ జగడాలు వేసుకుంటూ ఉండారంట. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, ఆ ప్రేతం పాతి పట్టలేదు. 10వ రోజు తోటోళ్ళు వచ్చి తీసుకుపోయి పాతి పెట్టారంట. గొప్ప ధనికుని పరిస్థితి ఏమైంది చూసారా? ఒక క్షణంలో స్థితే మారిపోయింది. ఏం చేయాలి? మొదట దేవుని రాజ్యమును గూర్చి, దేవుని యొక్క సత్యమును గూర్చి, మనకు కావలసిన నిత్య జీవము గూర్చి మనం వెదికేవాడుగా ఉండాలి.